దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు ఇరవై ఒకటో అధ్యాయము రెండవ వచనం. యెహోవాయే హృదయములను పరిశీలన చేయవాడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఆదాము హవ్వను ప్రేమించి దేవుడు కయీనును హేబెలును వారికి సంతానంగా ఇచ్చారు. కయీను భూమిని సేద్యపరచువానిగాను, హేబెలు గొర్రెల కాపరిగాను వారు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తీసుకుని వచ్చాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్నిటిని తెచ్చి యెహోవాకు అర్పణగా ఇచ్చారు. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా దేవుడు కయీనుతో మాట్లాడుతూ, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకున్నావేమి అని, నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును, నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. దేవుని మాటలు విన్న కయీను హృదయములో దేవుని భయము కలగక పోగా కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడి వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను అని ఆదికాండము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం సెలవిస్తుంది. దేవుడు కయీనును హేబెలును హృదయమును దాని స్థితిని ఎరిగిన దేవుడు. అర్పణను బట్టి దేవుడు కయీనును అంగీకరించలేదు. కయీను అర్పణ దేవుని మాటలకు విధేయత కలిగి హృదయపూర్వకంగా ఇచ్చినది కాదు. హేబెలు తన ప్రాణముతో దేవునిని ఆరాధించే వ్యక్తి. శ్రేష్టమైన అర్పణనే కాదు, తన ప్రాణమయ్యున్న రక్తము దేవునికి మొరపెడుతుంది. దేవునితో సహవాసము కలిగిన వ్యక్తి హేబెలు. అర్పణలో శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వాలి అనే హృదయపూర్వకంగా ఇచ్చే అనుభవం హేబెలు కలిగి ఉన్నారు. మన ఆత్మీయ జీవితంలో మనమిచ్చే అర్పణ కంటే ముఖ్యముగా మనము దేవునికి అంగీకారముగా ఉండాలి. మన ప్రతి పరిస్థితి దేవునికి ఇష్టానికి తగినట్లుగా జీవించే అనుభవాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మొదట మనం అంగీకరించబడి దేవునికి అర్పణ చెల్లించే వారిగా మనల్ని మనం సిద్ధపరచుకున్నటకు అనుదినము వాక్యాన్ని ఆశ్రయించే వారంగా ఉండాలి. దేవుని ఎడల మన హృదయ స్థితి ఎలా ఉందో గమనించుకోవాలి. మన హృదయాలు దేవునికి దూరంగా ఉండి మనం ఇచ్చే అర్పణలు అంగీకరించబడవు. కయీను హృదయంలో కోపం ఉంది, కయీను హృదయంలో పగ ఉంది, కయీను హృదయంలో హాని చేసే మనసు ఉంది, మోసం చేసే తలంపులున్నాయి. అటువంటి హృదయాన్ని చూసిన దేవుడు వారి అర్పణను అంగీకరించలేకపోయాడు. నేటి దినాలలో మనమిచ్చే అర్పణ మన హృదయంలో ఎలాంటి ఆలోచన కలిగి ప్రభువుకు అర్పణను అర్పిస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకొని సరి చేసుకున్నట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు జరిగిస్తారు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. ఈ ఉదయకాల సమయంలో నూతన మాసంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందుని బట్టి నీకు వందనాలు. మీ కృప మా జీవితంలో అధికమవునట్లుగా గడిచిన నెలలో మీరు చేసిన కార్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ నూతన మాసంలో మమ్మల్ని మీ సన్నిధికి దగ్గరగా ఉంచేట్టుగా ఆత్మీయ జీవితంలో ఫలింపును దయచేయండి. కయీను జీవితంలో ఉన్నటువంటి వ్యతిరేకతలు మా హృదయాలలోనూ మా జీవితాలలోనూ ఉండకుండా మా అర్పణకు ముందు మమ్మల్ని మేము అంగీకరించుకునేట్టుగా ప్రతి ప్రవర్తనని మార్చుకొని నీ సన్నిధిలో నిర్దోషమైన జీవితాన్ని జీవించుటకు తగినటువంటి జ్ఞానాన్ని, దైవికమైనటువంటి నడిపింపు ప్రత్యక్షతలను మాకు దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.